హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో మనం పలకమేడ బ్లౌజ్కి సింపుల్గా పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అయితే మనకి బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత ఇన్విజిబుల్ కూడా ఇలా కూడా వేసుకోవచ్చు. అంటే మనం పైపింగ్ వేసిన క్లాత్ అనేది కనిపించకుండా ఇన్విజిబుల్గా ఉంటే బాగుండిద్ది అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో. అయితే దానికోసం మనం ఫస్ట్ పైపింగ్ ఇలా అయితే మనం ఏ క్లాత్ అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ అనేది ఇట్లా పైపింగ్ పెట్టి రెడీ చేసుకోవాలి. పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత బ్లౌజు రైట్ సైడ్ వైపు మిషన్కి అయితే సింగిల్ పాదం పెట్టేసుకొని ఇలా ఒక పాదం ఖర్చుతోటి స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. అయితే ఇది వచ్చేసి పలక మెడ అనమాట. ఈ విధంగా మనకి ఆల్రెడీ మనం కుట్టుకున్న ఓల్డ్ బ్లౌజులు ఉంటాయి కదా, దానికి కూడా పైపింగ్ కావాలి అనుకున్నప్పుడు ఇలా అయితే మనం ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసుకోవచ్చు ఏ బ్లౌజ్కైనా కూడా. ఇలా ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఇట్లా కుట్టుకుంటూ వచ్చాక ఇప్పుడు ఇది పలక మెడ కాబట్టి ఇట్లా కార్నర్ దగ్గర ఆపేసేయండి. మిషన్ సూది అనేది క్లాత్లో ఉంచేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా తిప్పుకోండి. ఇలా తిప్పేసి ఈ కార్నర్ అనేది నీట్గా వచ్చేటట్లు మనకి సూది అనేది క్లాత్లో ఉంటే థ్రెడ్ అనేది మనం ఇటంటే అటు తిప్పుకోవచ్చు అనమాట. ఇలా నిదానంగా ఇక కార్నర్ దగ్గర కొంచెం నిదానంగా కుట్టేసుకోండి. ఇప్పుడు రెండో కార్నర్ దగ్గర కూడా ఇట్లా క్లాత్ అనేది నేనైతే ఇక్కడ కొంచెం రఫ్ కూడా ఇస్తున్నాను, అంటే థ్రెడ్ మీద కుట్టు పడకుండా కొంచెం గట్టిగా ఉంటుందని. ఇట్లా ఈ కార్నర్ దగ్గర ఇట్లా చూపిస్తున్నట్టుగా ఇలా షేప్ అయితే తీసుకోండి. ఇటువైపున మనం క్లాత్ ఇట్లా పట్టుకున్నప్పుడు కార్నర్ అనేది నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు ఇక మళ్ళీ స్ట్రైట్గా, ఇప్పుడు ఆల్రెడీ మనం పైపింగ్ అనేది క్రాస్గా ఉన్న క్లాత్ తోటి మనం రెడీ చేసుకుంటాం కాబట్టి మనకి ఏంటంటే అటు తిరిగిద్ది అనమాట ఈ థ్రెడ్ అనేది. ఇలా నీట్గా పాదం ఖర్చుతోటి ఇట్లా కుట్టేసుకుంటూ రండి. మనం ఓల్డ్ బ్లౌజులకైనా సరే మనం నీట్గా పైపింగ్ అనేది వేసుకోవచ్చు, ఇన్విజిబుల్గా వేసుకోవచ్చు ఈ పద్ధతిలో. ఇప్పుడు చివరిలో రఫ్ ఇచ్చేయండి. రఫ్ ఇచ్చేటప్పుడు మనం థ్రెడ్ పైన కుట్టుబడేటట్టు వేసుకోండి, ఎందుకంటే ఆ థ్రెడ్ అనేది లోపలికి బయటకు వచ్చేసిందంటే లూజ్ అయిపోయిద్ది. ఇలా కాకుండా ఇప్పుడు ఇలా నీట్గా అయితే ఇట్లా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు దీనిపైన మనం ఇన్విజిబుల్ కోసం మనం మెడపట్టీకి ఎలా అయితే మనం క్లాత్ కట్ చేసుకుంటామో రౌండ్ నెక్ అయితే క్రాస్ పీస్ అనమాట. ఇది పలక మెడ కాబట్టి స్ట్రైట్ పీస్ తోటి ఒక పావించు ఒకవైపున ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టుకోండి. మళ్ళీ పైన ఫస్ట్ ఏ విధంగా అయితే మనం పైపింగ్ థ్రెడ్ కుట్టామో అదే విధంగా కుట్టుకుంటూ రావాలి. అయితే ముందు నెక్కు దగ్గర రెండు కుచ్చులు అయితే పెట్టుకోండి, ఎందుకంటే మనం ఇన్విజిబుల్ కోసం వాడే క్లాత్ అనేది స్ట్రైట్గా ఉంది కాబట్టి మనకి నెక్కు రౌండ్గా రాదనమాట. ఫ్రంట్ నెక్ రౌండ్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇలాగే ఫస్ట్ థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వచ్చాం కదా, సేమ్ అలాగే కుట్టు పడేటట్టు వేసుకుంటూ రండి. కార్నర్ దగ్గర మళ్ళీ మిషన్ ఆపుకొని కార్నర్ దగ్గర కూడా రెండు కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. అంటే రెండు వైపులా చిన్న ఫ్రిల్స్ అన్నమాట. చిన్నగా మనకి క్లాత్ అనేది టర్న్ అవటానికి ఇది కార్నర్లో ఈ కార్నర్ దగ్గర చిన్నగా ఇట్లా కొద్దిగా, ఎక్కువ కాదు, కొద్దిగా ఇలా అయితే మడతేసి ఫ్రిల్లాగా పెట్టుకోండి. ఇలా నీట్గా ఇట్లా మనం చిన్న కుచ్చు అనేది పెట్టుకోవటం వల్ల మనకి పలక మెడ షేప్ అనేది నీట్గా వచ్చిద్ది. ఇలాగా మళ్ళీ ఇటువైపు కూడా సేమ్ అలాగే ముందు నెక్కు దగ్గర అలాగే పలక మెడ కార్నర్ దగ్గర ఇట్లా చిన్న చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇట్లా రెండు పక్కల చిన్న కుచ్చు అనేది పెడితే మనకి నెక్కు నీట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్గా స్ట్రైట్గా కుట్టేసుకుంటూ వచ్చాక మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఒక రెండు కుచ్చులు అయితే పెట్టండి. మనం బ్యాక్ సైడ్ పెట్టాం కదా, అలాగే ఇలాగా ముందు రెండు రౌండ్ నెక్ కాబట్టి పైన క్లాత్ మనం స్ట్రైట్గా ఉన్నది తీసుకున్నాం కాబట్టి ఇలా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. ఒక రెండు మూడు చిన్నగా పెట్టుకొని ఇలా అయితే కట్ చేసేసేయండి. ఇప్పుడు దీన్ని చూడండి, మనకి థ్రెడ్ అనేది థ్రెడ్ వరకే కనపడుతుంది అనమాట. మనం ఏ క్లాత్ అయితే పైపింగ్ వేసామో అది ఎంతవరకే కనిపిస్తుంది. ఇలా మనకి ఓల్డ్ బ్లౌజులకైనా కూడా మనకి పైపింగ్ ఈజీగా వేసుకోవచ్చు. ఇంకా మనకి సింగిల్ పాదం అవసరం లేదు, మళ్ళీ డబుల్ పాదం పెట్టేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్ దగ్గర చూడండి, ఈ కార్నర్ దగ్గర చిన్నగా కట్ చేసుకోండి. ఇది ఇక్కడ ఎల్ షేప్ అనేది చూపించాను కదా, ఈ ఎల్ షేప్లో మనం కుట్టు అయితే వేసాం కదా, పైపింగ్కి పైపింగ్ పెట్టి ఒకసారి కుట్టు వేసాం, మళ్ళీ తర్వాత క్లాత్ పెట్టి ఒకసారి కుట్టు వేసాం కదా. ఆ కుట్టు అనేది కట్ అవ్వకూడదు. మనం కట్ చేస్తే ఓన్లీ క్లాత్ మాత్రమే కట్ అవ్వాలి. అప్పుడే మనకి కార్నర్ అనేది నీట్గా వచ్చింది. పలక మెడైనా స్టార్ నెక్ అయినా దేనికైనా కూడా ఇదే పద్ధతిలో వేసుకోండి. మీరు ఈజీగా అనేది ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసుకోవచ్చు.
ఇలాగా దీన్ని ఇట్లా తిప్పి ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ మనం ఆల్రెడీ ఇన్విజిబుల్ కోసం వాడిన క్లాత్కి ఒకవైపున ఫోల్డ్ చేసాం కాబట్టి ఇంకా మళ్ళీ ఫోల్డింగ్ అవసరం లేదు. ఇట్లా మడత పెట్టి కుట్టేసుకోవడమే. ఇలాగా నీట్గా ఆ ఖర్చు అనేది మనకి ఇక కనపడదు. మన లోపల ఏ కలర్ క్లాత్ వాడినా కూడా మనకి థ్రెడ్ వర్క్ మాత్రమే, పైపింగ్ మాత్రమే కనపడిద్ది. ఇట్లా ఈ విధంగా మీరు ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోండి. సింపుల్గా అనేది వే ఈజీగా వేసుకోవచ్చు అనమాట. స్టార్ నెక్కుకైనా ఇక ఏ నెక్కుకైనా కూడా మీకు క్లాత్లో కుట్టి తిప్పి వేయడం ఒక పద్ధతి, ఇది ఇంకొక పద్ధతి అనమాట. అలా రాని వాళ్ళు ఇన్విజిబుల్ పైపింగ్ ఈ విధంగా వేసుకోండి, మీకు ఈజీగా ఉండిద్ది. ఇట్లా అయితే మనకు డైలీగా మనం నెక్కులు అనేవి కుడుతూ ఉంటాం కదా, ఈ పైపింగ్ అనేది ఈజీగా వచ్చిద్ది. ఇట్లా కార్నర్ దగ్గర మాత్రం ఖచ్చితంగా కట్ చేసేటప్పుడు మనం కుట్టిన కుట్టు అయితే మనం వేసుకున్న కుట్టుకి కట్ అవ్వకుండా క్లాత్ మాత్రమే కట్ అవ్వాలి. అది బ్యాక్ బ్యాక్ పార్ట్లో కార్నర్ దగ్గర మాత్రమే. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇలా చివరినైతే రఫ్ ఇచ్చేయండి. చివరిన రఫ్ ఇచ్చేటప్పుడు క్లా థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ ఉంది కదా, ఆ పైపింగ్ మీద కుట్టుపడేటట్టు రఫ్ ఇచ్చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు మనం లోపల ఇది ఈ దీని మీద కనిపించట్లేదు కానీ సిమెంట్ కలర్ అనమాట నేను వేసిన పైపింగు. అక్కడ బ్లాక్ కలర్ మీద కనపడుతుంది. కార్నర్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మీరు ఇన్విజిబుల్ పైపింగ్ అయితే ఈజీగా వేసుకోవచ్చు అనమాట. సిమెంట్ కలర్ పైపింగ్ వేసాను, ఇది బ్లూ కలర్ కాబట్టి మీకు వీడియోలో అంతగా కనిపించట్లేదు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మిషన్ దగ్గర బ్లాక్ కలర్ మీద మనకి ఆడ సిమెంట్ కలర్ అయితే కనపడుతుంది. ఈ వైట్లో అయితే కలిసిపోయింది అనమాట. సింపుల్గా ఇన్విజిబుల్ పైపింగ్ ఈ విధంగా వేసుకోండి. ఏ నెక్కుకైనా కూడా, స్టార్ నెక్ అయినా పలక మెడ అయినా ఏదైనా సరే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.